ఏపీలో డిప్యూటీ సీఎం వివాదం కూటమిలో రచ్చగా మారింది. లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని TDP నేతలు చేసిన ప్రతిపాదన వివాదానికి కారణమైంది. పవన్ మద్దతుదారులు ఈ ప్రతిపాదనను వ్యతిరేకించారు. Social Media వేదికగా TDP Janasena అభిమానుల మధ్య ఒక రకంగా వార్ కొనసాగింది. ఈ సమయంలో TDP Janasena పార్టీలు ఈ అంశంపైన స్పందించవద్దని స్పష్టం చేశాయి. కాగా డిప్యూటీ సీఎం పదవిపై లోకేష్ స్పందించారు, కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో డిప్యూటీ సీఎం వివాదం కూటమిలో ప్రస్తుతానికి ముగిసినట్లే కనిపిస్తుంది. లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని TDP నేతలు వరుసగా డిమాండ్ చేశారు. చంద్రబాబు సమక్షంలోనే ఈ డిమాండ్ పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి చేయడంతో మిగిలిన నేతలు ఇందులో పోటీపడ్డారు. పవన్ ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్న సమయంలో అందుకు సమానంగా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలనేది TDP నేతల వాదన. అయితే కూటమి ఒప్పందంలో భాగంగా డిప్యూటీ సీఎం పదవి పవన్కు మాత్రమే కొనసాగాలనేది Janasena నేతలు గుర్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే కొత్త డిమాండ్ తెర మీదకు తెచ్చారు. లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని TDP కేడర్ కోరుకోవటంలో తప్పు లేదని చెబుతున్న Janasena నేతలు అదే సమయంలో పవన్ను సీఎంగా చూడాలనేది తమ ఆకాంక్షగా పేర్కొన్నారు. దీంతో ఈ వివాదం పీక్స్ కు వెళ్తున్నట్లుగా గుర్తించిన TDP నాయకత్వం ఎవరు ఈ అంశంపైన ఎలాంటి వ్యాఖ్యలు చేయవద్దని స్పష్టం చేసింది. కాగా Janasena సైతం ఇదే తరహాలోనే పార్టీ కేడర్కు స్పష్టత ఇచ్చింది. డిప్యూటీ సీఎం పదవిపైన ఎవరు ఎలాంటి కామెంట్స్ చేయవద్దంటూ పార్టీ నాయకత్వం ఆదేశించింది. ఈ సమయంలోనే దావోస్ పర్యటనలో ఉన్న లోకేష్ ఈ అంశంపైన స్పందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తనపై నమ్మకంతో చాలా కీలక బాధ్యతలు అప్పగించారని లోకేష్ చెప్పుకొచ్చారు. విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలని ఆయన ఆకాంక్షిస్తున్నారని వెల్లడించారు. చంద్రబాబు నమ్మకాన్ని, ఆశయాన్ని సాధించేందుకు క్షణం తీరిక లేకుండా శ్రమిస్తున్నారని వివరించారు. ఇతర ఆలోచనలకు తావులేదని పేర్కొన్నారు. ప్రజలు ఎన్నికల్లో తమకు తిరుగులేని మెజారిటీ ఇచ్చారని, రాజకీయంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూటమి ప్రభుత్వం సాగిపోతుందని లోకేష్ స్పష్టం చేశారు. దీంతో ప్రస్తుతానికి ఈ వివాదం సమసిపోయినట్లుగా భావిస్తున్నారు. దీంతో రానున్న రోజుల్లో చోటు చేసుకునే పరిణామాలపైన ఆసక్తి నెలకొంది.